Good morning. ఈరోజు ఇరవయో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు. నేను మీ ప్రొఫెసర్ డాక్టర్ ఐబి రాజు మాట్లాడుతున్నా హెల్త్ వీడియో. ఓకే, ఈరోజు టాపిక్ ప్రమాదకరమైన ఆహారాలు. Okay, most dangerous foods number one. ఒకటో నెంబర్ ఏంటి? ఒకటో నెంబర్ ఏంటి ఈ వీడియోలో చెప్తా. ఒకటో నెంబర్ ఏంటంటే burger. మన ఫాస్ట్ లైఫ్లో ఎక్కడికి వెళ్ళినా, ప్లేన్లో ఉండండి, ఎక్కడికన్నా వెళ్ళండి, షాపింగ్కి వెళ్ళండి, సడన్గా burger తింటాం. ఓకే, దీనివల్ల చెడ్డలు తెలుసుకోవాలి. ఎప్పుడన్నా తింటే కాదు, ఎక్కువగా తినే వాళ్ళకి ప్రమాదాలు తెలుసుకుంటే మంచిది. వీటిని జంక్ ఫుడ్స్ అంటాం. Jung foods. Jung foods అంటే ఏంటి? జంక్ ఫుడ్స్ అంటే ఏ పదార్థం అయితే మనకి ఎంటీ క్యాలరీస్ ఇస్తుందో, దానికి పోషక పదార్థాలు లేవో, దానికి న్యూట్రియంట్స్ ఉండవు, మినరల్స్ ఉండవు, మంచివి మంచి వైటమిన్స్ ఉండవు, కానీ క్యాలరీస్ వచ్చేస్తాయి. దీన్ని జంక్ ఫుడ్స్ అంటాం. సో మోస్ట్ ప్రమాదకరమైన జంక్ ఫుడ్ రోజుకొకటి చెప్తా. ఈరోజు burger గురించి చెప్దాం. ఎక్కడ చూసినా నాకు బర్గర్స్ కనిపిస్తాయి. ఓకే, ఫ్లైట్లో వెళ్తే బర్గర్స్, ఎక్కడికి వెళ్ళినా బర్గర్సే. సో చిన్నపిల్లలు తీసుకుంటే ఓకే, ఎప్పుడన్నా పెద్దవాళ్ళు తీసుకుంటే ఫ్రీక్వెంట్గా ఏమవుతుందో తెలియాలి. ఓకే, ఈవెన్ ఒకటి కూడా ప్రమాదమే. ఎందుకంటే ఒక burger తింటే మనిషికి పది నిమిషాల ముందు చచ్చిపోతారని ఒక రీసెర్చ్ ఫైండింగ్. అర్థమైందండి? పది నిమిషాల ముందు చచ్చిపోవాలి, చచ్చిపోతారని. ఎవరికన్నా ప్రమాదమే కదండి. మనం ఎన్ని తిన్నామో, మీరు ఎన్ని తిన్నారో. ఓకే, సో దీని గురించి డీటెయిల్డ్గా చెప్తా. ఒకటి, ఈ burger లో పాయింట్స్. First point calories. దీనివల్ల ఎంటీ క్యాలరీస్ వస్తాయి. ఓన్లీ బరువు పెరుగుతుంది అంతే, క్యాలరీస్ వచ్చేస్తాయి. కానీ దీంట్లో న్యూట్రియంట్స్ ఉండవు, తక్కువ ఉంటాయి. వైటమిన్స్ తక్కువ ఉంటాయి, మినరల్స్ తక్కువ ఉంటాయి. సో బరువు పెరుగుతాం కానీ దాని విలువ ఉండదు. ఒకటి క్యాలరీస్. రెండు కొవ్వు. దీనికి ఏమొస్తుంది? సాచురేటెడ్ ఫ్యాట్స్ వస్తాయి. అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ తక్కువ ఉంటాయి, పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ తక్కువ ఉంటాయి. సో ఓన్లీ సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయి. సో సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువ ఉండటం వలన ఏమవుతుంది? కొలెస్ట్రాల్ పెరుగుతుంది, ట్రైగ్లిసరైడ్స్ పెరుగుతాయి. ఇది పెరగటం వలన హార్ట్ అటాక్స్ రావచ్చు తొందరగా, బ్రెయిన్ స్ట్రోక్స్ రావచ్చు, మీ కొలెస్ట్రాల్ ఈ ట్రైగ్లిసరైడ్స్ బాగా పెరుగుతాయి.
రెండు. మూడు, షుగర్. ఇందులో బ్రెడ్ ఉంటుంది కదా అండి, ఈ బ్రెడ్ తినడం వలన అదే కాకుండా కొన్ని పదార్థాలు ఈ బర్గర్లో ఉన్నవి సడన్గా షుగర్ గ్లూకోజ్ స్పైక్ వస్తుంది. ఈ స్పైక్ రావటం వలన చాలా ప్రమాదాలు ఉన్నాయి. కాన్స్టెంట్గా తినే వాళ్ళకి డయాబెటీస్ రావచ్చు, ఇన్ఫ్లమేషన్ పెరగవచ్చు. ఈ ఇన్ఫ్లమేషన్ పెరగవచ్చు అంటే ఏంటి? కిడ్నీ డ్యామేజ్ కావచ్చు, ఇన్ఫ్లమేషన్ పెరగడం వల్ల జబ్బులు రావచ్చు, కాన్స్టెంట్ ఇన్ఫ్లమేషన్ వల్ల ఆస్టియో ఆర్థరైటిస్ కూడా రావచ్చు. Point number three. Point number four, ఈ బర్గర్స్లో మీకు తెలుసా బటర్ వాడతారు, తెల్ల బటర్ వాడరు. ఏం బటర్ వాడతారు? వాడచ్చు, గీ కూడా పసుపు రంగుది వాడతారు, అంటే స్టోర్డ్. సో చాలా పదార్థాలు ఇందులో పెట్టినవి స్టోర్డ్ కాబట్టి సోడియం ఉంటుంది. ఏ పదార్థమైనా దాయటానికి, ఇన్ఫెక్షన్ రాకుండా దాయటానికి సోడియం ఎక్కువ కలుపుతారు. ఈ సోడియం వలన బీపీ పెరుగుతుంది. మీకు తెలుసు, బీపీ పెరిగితే హార్ట్ అటాక్ వస్తుంది, బీపీ పెరిగితే స్ట్రోక్ వస్తుంది, చాలా చెడ్లు వస్తాయి. సో ఫ్రీక్వెంట్గా తినే వాళ్ళకి డెఫినెట్గా బీపీ పెరుగుతుంది. Four point. Five point, bacteria. Bacteria ఉంటుంది తెలుసా? ఇందులో ఎక్కువ సపోజ్ ఎగ్జాంపుల్ నాన్ వెజిటేరియన్ తింటున్నాం, చికెన్ burger కానీ మటన్ burger కానీ ఏ burger కానీ తింటున్నాం. దీన్ని మీకు తెలుసా ఒక అర్ధగంట ఉడకబెట్టరు కదా, పెడతారా బర్గర్లో? అర్ధగంట వేడి చేస్తారా అంటే లేదు, ఒక నిమిషం, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు. దీనివలన బ్యాక్టీరియా చావదు. ఈ బ్యాక్టీరియా వలన చాలా చెడ్డలు వస్తాయి. స్టమక్ ఇన్ఫెక్షన్ రావచ్చు, డైవర్టికులోసిస్ రావచ్చు, చాలా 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 గట్టు ఇన్ఫెక్షన్ రావచ్చు. చాలా ప్రమాదాలు ఉన్నాయి ఇన్ఫెక్షన్, ఎందుకంటే అందులో ఉన్న పదార్థాలు సరిగ్గా కుక్కు కావు కాబట్టి. ఇంక్లూడింగ్ వెజిటేబుల్స్. వెజిటేబుల్ burger అనుకోండి, అవి సరిగ్గా కుక్ అవుతాయా? అర్ధగంట పావు గంట దాన్ని మంటలో వేస్తామా? వెయ్యమే, గ్రిల్లో పెడతారు, ఇచ్చేస్తారు. సో దానివలన చాలా చెడ్డలు కూడా రావచ్చు. సరిగ్గా కుక్ చేయకపోతే చాలా చెడ్డలు వస్తాయి. burger సరిగ్గా కుక్ చేయరు. Okay, so bacteria. Next, దీన్ని తినడం వల్ల చాలా రీసెర్చ్లు చెప్పిన మూడు చేంజెస్ వస్తాయట. సైజోఫ్రీనియా రావచ్చట. ఓకే, మూడు చేంజెస్. బ్రెయిన్ కూడా ఫ్రీక్వెంట్గా తినే వాళ్ళకి ఈ క్రేవింగ్స్ ఉంటాయి, అదే తినాలని అనిపిస్తుంది, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. Okay, next oils. మీకు తెలుసా ఆ షాప్లో ఏ ఆయిల్ వాడతారో? తెలియదే. ఓకే, అన్నిట్లకి వాడింది వాడచ్చు, చిప్స్ తయారు చేసింది నూనె మిగిలేది వాడచ్చు, ఏదన్నా వాడచ్చు, మంచి ఫ్యాక్టరీది కాకపోయి ఉండొచ్చు. అర్థమైంది కదా అండి? సో ఏ ఆయిల్ వాడతారో మనకి తెలియదు. సో ఎందుకు తినాలా?
ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండొచ్చు, క్యాన్సర్లు ఎక్కువ రావచ్చు. ఓకే, సో నేను మేము burgers టోటల్గా తినొద్దని అంటలేదు. ఒకవేళ నిజంగా పిల్లలకి కనుక కావాలి అని అనుకుంటే ఇంట్లో తయారు చేసుకోండి. ఇంట్లో తయారు చేసుకున్న burgers టోటల్ హెల్త్ అని అంటలేదు, ఎందుకంటే అది కంప్లీట్ కుక్డ్ మెటీరియల్ కాదు. కానీ చెడ్డ, తక్కువ చెడ్డ వస్తుంది ఇంట్లో తయారు చేసుకుంటే అని. ఇంట్లో తయారు చేసుకున్న burger తిన్నా సరే చెడ్డే. కానీ చిన్నపిల్లలకి ఇదిగో డాక్టర్ గారు ఐబీ రాజు గారు చెప్పారు కాబట్టి మీరు టోటల్గా burgers మానేస్తే వాళ్ళు గొడవ చేస్తారు. ఓకే, వాళ్ళకి కొంతమందికి టేస్ట్ అలవాటు అయిపోయింది, సడన్గా మానేస్తే వాళ్ళు ఒప్పుకోరు. బ్రెడ్లు అసలు మిడిల్ ఏజ్కి ముసలి వాళ్ళకి అసలు అస్సలు burgers మంచిదే కాదు, ఇంట్లో తయారు చేసుకున్నా మంచిది కాదు. ఓకే, కానీ చిన్నపిల్లలకి ఎప్పుడైనా మీరు కావాలని అనుకుంటే ఇంట్లో తయారు చేసుకోండి, కానీ ఫ్రెష్ మెటీరియల్ వాడచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ బటర్ ఉందనుకోండి, పసుపు బటర్ కాకుండా తెల్ల బటర్, తెల్ల వెన్న ఇవ్వండి, తెల్ల వెన్న పెట్టండి అందులో. ఓకే ఓకే కొంచెంలో కొంచెం. ఓకే, సపోజ్ మాంసం పెడుతున్నారు, వెజిటేబుల్స్ పెడుతున్నారు, సరిగ్గా కుకింగ్ కుదరదు, కానీ కొంచెమన్నా మీ చేతుల్లో ఉంటుంది. నెక్స్ట్ ఆయిల్ వాడుతున్నారు, చెడ్డ ఆయిల్ వాడకండి, ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ వాడండి. ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి ఈ ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ వాడటం వలన మోఫా ఎక్కువ ఉంటుంది, పూఫా ఎక్కువ ఉంటుంది, సాచురేటెడ్ ఫ్యాట్స్ తగ్గిస్తాయి, కొంచెంలో కొంచెం బెనిఫిట్. సో ఈరోజు టాపిక్ నేను చెప్పింది ప్రమాదకరమైన ఆహారాల్లో ఒకే ఎగ్జాంపుల్ burgers. Burgers గురించి పెద్దవాళ్ళు, మిడిల్ ఏజ్ పీపుల్ మర్చిపోండి, చిన్నపిల్లలకు కూడా పెట్టకండి. ఓకే, నేను ఇంటర్నేషనల్ బ్రాండ్స్కి వ్యతిరేకం కాదు, కానీ ఏం ఎవరు ఏం తయారు చేస్తారో తెలియదు కాబట్టి. అర్థమైంది కదండి. వాళ్ళ రూల్స్ ప్రకారం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో తయారు చేయాలి, కానీ లోకల్ మన వాళ్ళు తయారు చేస్తున్నారు. అది ఎలా చేస్తున్నారో ఏంటేంటో మీరు లోపలికి వెళ్ళి చూడగలరా? లేదు కదా. మరి ఎందుకు రిస్క్ తీసుకోవాలా? లైఫ్ చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఈరోజు టాపిక్ burgers గురించి చెప్పాను, దాని చెడ్ల గురించి చెప్పాను. రేపు ఇంకొక టాపిక్ చెప్తాను. ఓకేనండి, జాగ్రత్త. Have a good day.